సో హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ Kesaria Textile Company నుంచి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను. ఈరోజు మళ్ళీ ఇంకొన్ని వెరైటీస్ తీసుకొని వచ్చేసాను అనమాట. అవి ఏంటి అంటే టోటల్గా మనం bottom wear సెక్షన్లో ఉన్నాం అనమాట. సో మనకి ఈ విధంగా leggings కానీ, జగ్గిన్స్ కానీ, ప్లాజోస్ కానీ, మనకి సిగార్ ప్యాంట్స్ కానీ, సో ఇలాంటి వెరైటీస్ మనకి కాటన్లో అయితే కాటన్, రియాన్ ఫ్యాబ్రిక్ అయితే rayon fabric, like chikan work వచ్చేటి ప్లాజో ప్యాంట్ కూడా, దాని ఫేబ్రిక్ ఫీలింగ్ కూడా మనకి స్ట్రెచబుల్ ఎలాస్టిక్ ఏ విధంగా ఉండబోతుంది. సో ఈ రోజు మనం టోటల్ గా చూడబోతున్న కలెక్షన్ ఏంటి అంటే మనం టోటల్ గా bottom wear కలెక్షన్స్ చూడబోతున్నాం అనమాట. సో ఇక్కడ సెక్షన్ వచ్చేసి ప్రజెంటేషన్ మాత్రం ఫుల్లీగా నిండిపోయి ఉన్నది అనమాట. టోటల్ న్యూ వెరైటీస్ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇప్పుడు summer season and like colleges కూడా ఓపెన్ కాబోతున్నాయి. సో కాలేజెస్ వేరింగ్ పర్పస్ కూడా చాలా కస్టమర్స్ అడుగుతూ ఉంటారు. సో ఈ రోజు ఈ bottom సెక్షన్లో మనకి ఏ ప్రైస్ నుంచి వెళ్ళి స్టార్ట్ కాబోతున్నది అనేది మనం ఈ రోజు చూసేద్దాం అనమాట. సో టోటల్గా ఇక్కడ మనకు వచ్చేసి కొన్ని వెరైటీస్ అయితే చూ పెట్టేశాను అనమాట. టోటల్గా all varieties. So present Kesaria textile కంపెనీలో వచ్చేసి మన దగ్గర leggings వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్అప్ కాబోతున్నాయి అనమాట. టోటల్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. టోటల్గా యాంకిల్ లెంత్ రాబోతుంది అనమాట. ఇది వచ్చేసి టోటల్ మనకు వచ్చేసి లైక్ లైక్రా మిక్స్డ్ రాబోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన మనకేమన్నా కాటన్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే టోటల్ యాంకిల్ లెంత్లో కాటన్ ఫ్యాబ్రిక్లో మనం ఈరోజు చూపిస్తున్నాను. సో ఇలా కాకుండా మీకు ప్లాజో ప్యాంట్స్ ప్రింటెడ్ కావాలంటే ప్రింటెడ్ ప్లాజో ప్యాంట్స్ కూడా మనం ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం అనమాట. సో టోటల్గా ఈ విధంగా ఇక్కడ డిజైన్కి వచ్చేసి five five pieces, four four pieces అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదొక డిజైన్ అయిపోయింది. సో ఇలా కాకుండా మనకి చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలంటే ఫ్లవర్ ప్యాటర్న్స్లో కూడా అయిపోయాయి అనమాట. ఇంకేమన్నా మనకి batik print colour matting like ఈ విధంగా కావాలనుకున్న ఈ విధంగా కూడా మనము మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది అనమాట. టోటల్గా హోల్సేల్ ప్రైస్లోనే మాత్రమే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో సార్ మాకు అదర్ సిటీలో కూడా సేమ్ ప్రైస్ రాబోతుంది. సో దానికి మీ కేసరియా టెక్స్టైల్ కంపెనీకి మా సిటీకి ఏమైనా డిఫరెన్స్ ఉందా అంటే fabric main important and quality main important. ఎప్పుడైతే మనం ఫేబ్రిక్ క్వాలిటీ వైజ్గా తీసుకుంటామో దాని ప్రింటింగ్ కూడా మనకు క్వాలిటీ వైజ్గానే మనకి రాబోతుంది ఫ్రెండ్స్. ఇలా కాకుండా మన దగ్గర కొన్ని లైక్ స్ట్రేట్ కట్ ప్యాంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ప్లాజోస్లో మీకు ప్లెయిన్ ప్లాజో చూపిస్తున్నాను. అండ్ దీని ఫేబ్రిక్ ఫీలప్ మీరు చేశారనుకోండి కస్టమర్ ఎక్కడికి వెళ్ళారు, టోటల్గా సాఫ్ట్ ఫేబ్రిక్లో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Rayon cotton material. So ఇవాళ రేపు rayon cotton material hundred and ten percent మార్కెట్లో ట్రెండీగా నడుస్తుంది ఫ్రెండ్స్. ఇలా కాకుండా మనకి ఆర్మీ ప్యాంట్స్ కావాలంటే ఆర్మీ ప్యాంట్స్ కూడా మన దగ్గర వజ్రీ కాటన్లో అనేది మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. దీని ఫీలింగ్ కూడా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నదన్నమాట. టోటల్గా సాఫ్ట్, మీకు ఏమన్నా జిమ్కి వెళ్తే నైట్ ట్రాక్స్ కావాలంటే సో ఇలాంటి జిమ్కు వెళ్ళే వాళ్ళకు కూడా మనకి నైట్ ట్రాక్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్ యాంకిల్ లెంత్లోనే ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్స్ మిస్ కాకండి. మీకు ఏమన్నా ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏమన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టేసుకోండి. అండ్ మా గ్రూ మా ఆన్లైన్ డిపార్ట్మెంట్తో కూడా మీరు కాంటాక్ట్ కావచ్చు అనమాట. ఇప్పుడు మీకు చూపించేది ప్లాజోలో చికెన్ కర్రీ. టోటల్గా చికెన్ కర్రీలో మీకు చూపిస్తున్నాను అనమాట. టోటల్గా మనకి ఫ్రీ సైజ్ ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కలెక్షన్స్ మిస్ కావద్దని నేను కోరుకుంటున్నాను. సో ఇంకా వెరైటీ వెరైటీ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో ఇది ట్రాక్ ప్యాంట్ ప్యాంట్ ఇప్పుడు ప్యాంటులో కూడా చాలా వెరైటీస్. దీని మీద మీరు ఏమన్నా టీ షర్ట్స్ వేసుకున్నా కానీ కూడా చాలా బాగుంటుంది. డైలీ wear పర్పస్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. లేదంటే వీకెండ్ పార్టీలో మీ ఫ్రెండ్స్ తోటి ఎటన్నా టూర్కి వెళ్ళినా కూడా ఇలాంటివి కంఫర్టబుల్గా ఫీలింగ్ ఉంటుంది అనమాట. కంఫర్టబుల్గా ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ సెక్షన్కి వచ్చేసి మాత్రం చెప్పాలంటే ఆల్ వెరైటీస్ తోటి టోటల్గా నిండిపోయి ఉన్నదనమాట. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే మన దగ్గర కొన్ని సిల్క్ అంటే ప్లేన్ ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా మన దగ్గర కొన్ని ఉన్నాయన్నమాట. సో అవి ఏ విధంగా ఉండబోతున్నది అనేది మనం ఒకసారి చూసేద్దాం అనమాట. టోటల్గా చూస్తున్నారు కదా, నేను ఫ్రెష్ బ్యాగ్లో నుంచి మీకు ఫ్రెష్ ఐటమ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మన దగ్గర ఒకటి చూపించి ఒకటి ఇవ్వడం అలా ఉండదు అనమాట. సో టోటల్గా మీకు ఫ్రెష్ ఐటమే నేను ఈరోజు చూపిస్తున్నాను. అండ్ దీని ప్యాకింగ్ వచ్చేసి ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది, అండ్ దీని ఫేబ్రిక్ ఫీలింగ్ ఏ విధంగా ఉండబోతుంది చూసేద్దాం. సో ప్రజెంట్ అయితే ఇది ఒక క్యాట్లాగ్ అనమాట, ప్లెయిన్ ప్లాజోలో సిల్క్ ఫ్యాబ్రిక్లో. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కూడా ఈ విధంగా మనకి టెన్ పీసెస్ కానీ ట్వంటీ పీసెస్ కానీ ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, టోటల్గా మీకు ఇగో ఇలా ఫ్యాన్సీ ప్లెయిన్ సిల్క్లో చూపిస్తున్నాను. సో దీనికి వచ్చేసి ఇది టోటల్గా త్రీ ఎక్స్ఎల్ సైజ్ కాకుండా ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఇది ఎక్స్పెండబుల్ అవుతుంది. అండ్ దీని మీకు వచ్చేసి ఈ విధంగా నాడి కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే ఇది టోటల్గా ఫ్రీ సైజులో ఉంది, ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్స్ మీకు బాగా నచ్చాయనుకుంటా. సో మీరు ఏదన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని బటన్ని ప్రెస్ చేసి ఉంటాండి ఫ్రెండ్స్. ఆల్ వెరైటీస్ మీకు నేను వేరే వేరే వీడియోస్లో ఆల్ వెరైటీస్ నేను చూపిస్తాను అనమాట. సో ఈరోజు మీకు కలెక్షన్స్ నచ్చినట్లయితే మా ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి మీరు సంప్రదించగలరని కోరుకుంటున్నాను. ఇంతటితో ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।